నేను గత 52 ఏళ్ళుగా ఈ లైన్లో పనిచేస్తూ మన దక్షిణాది అన్ని ప్రాజెక్టులలోనూ గేట్లు డిజైన్ చేసి అమర్చి ప్రజలకు కావాల్సిన రైతాంగాన్ని కాపాడుకుంటూ ఎక్కడ ఎవరికి నీళ్లు కావాలన్నా ఒక స్టేట్ నుంచి ఒక స్టేట్ కోఆర్డినేట్ చేసిన రోజులు ఉన్నాయి. దీన్ని గుర్తుపెట్టుకొని తుంగభద్ర డ్యామ్ 1954లో కమిషన్ చేశాం. 45 ఏళ్ళు దాని లైఫ్, కానీ 70 ఏళ్ళు పనిచేసింది. ఇప్పుడు 70 ఏళ్ళు పనిచేసిన దానిలో ఎప్పుడైనా పోతుందని 1970 లోపల చేసిన ప్రాజెక్టులందరికీ స్టాప్ లాగులు లేవు. ఆ మాదిరి ప్రాజెక్ట్స్ 3 ఉన్నాయి మన స్టేట్లో: తుంగభద్ర, ప్రకాశం బ్యారేజీ, నాగార్జున సాగర్. ప్రకాశం బ్యారేజ్లో 2002లో వితౌట్ డీవాటర్ బల్కెడ్ వేసుకుని గేట్లు మార్చిచ్చాను. ఇప్పుడు తుంగభద్రకి బల్కెడ్ వేయలేము, అందువల్ల కొట్టుకుపోయిన గ్రూలోనే స్టాప్ లాగ్ అరేంజ్మెంట్ చేసి దాన్ని చాకచక్యంగా 40 మీటర్లు ఎత్తి బ్యాలెన్సింగ్గా దించి ఫ్లోయింగ్ వాటర్లో రిస్క్ తీసుకుని దించడం ఒక ఛాలెంజ్గా మారింది. మాకు నాతో కూడా పనిచేసిన వాళ్ళు ఒక 50 మంది వర్కర్లు, వీళ్ళు 2 డిస్టిక్ల అంటే విజయనగరము, కొప్పల్ డిస్ట్రిక్టు కలెక్టర్సు, పోలీసు సహకారంతో మేము సక్సెస్ చేయగలిగాం. మాకు చాలా ఖుషి అయింది. 5 రోజుల్లో స్టాప్ లాగ్ డిజైన్ చేసి ఫ్యాబ్రికేషన్ చేసి అమర్చడం ఇండియాలో ఒక రికార్డెడ్ టైం. కానీ ప్రజ ఒక 11వ తేదీ మా తెల్లారితో ఈ నీళ్ళంతా వదిలేసి ఇప్పుడు 26 లక్షల ఖరీఫ్ పంట వేశారు. అది ఎండిపోతుందని రైతుల కళ్ళల్లో నీళ్లు చూసాం. మళ్ళీ అదే మేము స్టాప్ లాగ్లేసి ఖరీఫ్ ప్రాబ్లం లేదు, ఇంకా వాళ్ళ రెండో పంటకు కూడా నీళ్ళు ఇచ్చేదానికి ప్రయత్నిస్తామని మేము చెప్పినప్పుడు మరి మొన్న సాటర్డేలో అందరూ మిఠాయిలు పంచుకున్నారు మన రైతులు. అది చూసి నాకు సంతోషమైంది, నా జన్మం తరించింది అనుకున్నాను. సో నాకు ఎక్కువ మాటలు రావండి, పనులు మాత్రం చేస్తాం. శ్రీశైలం తెగిపోతుందని డిక్లేర్ చేసినప్పుడు వాలంటీర్గా వచ్చి రివర్ట్ చేసి సేవ్ చేశాను. ఎన్నెన్నో పెద్ద పెద్ద పనులు చేశాను, కానీ నన్నప్పుడు ఎవరూ రికగ్నైజ్ చేయలే. ఆయన చేసినాడని కూడా చెప్పుకోలేదు. నా సొంతంగా చేసి సొంతంగా పోయినాను. కానీ ఇప్పుడు మాత్రం ప్రజల ఆ మనోభావాలతో వాళ్ళు భయంకరంగా అడ్వర్టైజ్ చేసుకొని నా పేరును కూడా నలుమూలలా చెప్పారనమాట. ఇందులో ఏమంటే అక్కడుండే అథారిటీస్, సెక్రటరీస్, చీఫ్ ఇంజనీర్సు కాదనుకొని నిర్ణయం అప్పుడు నేను సిడబ్ల్యూసి చైర్మన్ గారికి, తుంగభద్ర బోర్డు చైర్మన్ గారికి నేను ఛాలెంజ్ తీసుకొని చేస్తానన్నప్పుడు వాళ్ళు ఆ కమిటీని వేసి committee has to work under guidelines of Kannayya Naidu అని ఇచ్చిన దానివల్ల పగ్గాలు నా చేతికి వచ్చాయి. దానికి నేషనల్ సేఫ్టీ ఏమేమి తీసుకోవాలో ఆ ప్రికాషన్ చేసి 144 సెక్షన్ డ్యామ్ మీద పెట్టి సేఫ్టీగా మేము సక్సెస్ చేయగలిగాం. మీడియాకు కూడా ఎదురుగా ఒక తోటలో ఒక టెంట్ వేయించి అక్కడి నుంచి తీశారు. నేను ఇప్పుడు మీడియా డెవలప్మెంట్ గురించి చాలా వండర్ అయ్యాను. మేము ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది కూడా వర్కర్సు మీడియాలో వచ్చింది. వాళ్ళు ఎట్ట తీశారో నాకు తెలియదు. మాకు వాళ్ళకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. అదే అర్థం కాలే నాకు. కానీ ఏం కానీ అందరి ఆశీర్వాదాలతో మేము బయటపడ్డాం. కానీ మాకు ఈ పనులు చేసేటప్పుడు లైఫ్ మీద ఆసక్తి ఉండదు. సక్సెస్ అయితే లైఫ్, లేదంటే భగవంతుడి దగ్గరికి పోతామనే ఏంతోనే చేస్తాం. కానీ మీ అందరి సహకారం, మీ అందరి ప్రేయర్స్ వల్ల దాన్ని సక్సెస్ చేసాం. ఇంతవరకు ఏ డ్యామ్ను పోకుండా కాపాడాం. ఇంకా అదే సార్ని అడుగుతున్నా, మెయింటెనెన్స్ బాగా చేసి ఇంకా 10 కాలాల పాటు అందరికీ ఫుడ్ బాగా సఫిషియెంట్గా ఫుడ్ దొరికేట్టు, తాగేదానికి నీళ్ళు ఉండేట్టు, డెవలప్మెంట్ చేసేట్టు చేయమని ఇప్పుడే మన సీఎం గారికి, మిగతా మన మంత్రివర్యులకి విన్నవించుకొని వచ్చాను. దానికి కావాల్సిన ప్లానింగ్ యాక్షన్ కూడా తీసుకుంటామన్నారు. సో దీంతో నేను ముగిస్తున్నాను. మీకు ఎప్పుడు నేను ఆంధ్రాలో పుట్టి ఆంధ్రా చేయకుండా ఇంక వేరే వాళ్ళకి చేయను కాదు కాబట్టి సో నేను తప్పకుండా నా లాస్ట్ శ్వాస వరకు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మీకు సపోర్ట్ చేస్తానని మాటిస్తున్నా sir. Thank you very much.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా కన్నయ్య నాయుడు గారి యొక్క సేవలను మన రాష్ట్రానికి కూడా ఉపయోగించుకోండి. ఎందుకంటే గత 5 సంవత్సరాల పాలనలో ఈరోజు మన ప్రాజెక్టులు, జలాశయాలకు సంబంధించినటువంటి గేట్లు కానీ, ఏదైతే షట్టర్స్ కానీ, రోప్స్ కానీ మెయింటెనెన్స్ లేక ప్రమాదకరమైన స్థితిలో ఉన్నాయి. కాబట్టి కన్నయ్య నాయుడు గారిని కూడా అవసరమైతే అడ్వైజరీ కింద తీసుకుని ఏదైతే ఈ ప్రాజెక్టులు కానీ, ఈ రిజర్వాయర్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఆయన పరిశీలించి ఎమర్జెన్సీగా ఏవైతే ఉన్నాయో, అంటే అన్నీ మనకున్న ఆర్థిక పరిస్థితి దృష్ట్యా అన్నీ ఒకసారి మనం చేయలేకపోయినా ముందు వన్ బై వన్ ప్రమాదకరమైన పరిస్థితి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాక్ అవుట్ చేసి ఒక లిస్ట్ అవుట్ చేస్తే వాటిని మనం ఏదైతే మళ్ళీ దాన్ని రీప్లేస్మెంట్ చేద్దాం. అంచేత ఆయన సేవల్ని ఒక అడ్వైజర్ కింద కూడా తీసుకుని చేద్దామని చెప్పేసి కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా మా యొక్క జలవనరుల శాఖ కూడా డైరెక్షన్ ఇచ్చారు. అందుకు మన అందరు రైతాంగం తరపున chandrababu naidu గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. And ఆయన ఫ్లైట్కి ఫ్లైటు
అదే చెప్తాను, 3 ప్రాజెక్టులు మనం 1970 తర్వాత చేసిన ప్రాజెక్టులకంతా స్టాప్ లాక్స్ పెట్టాము. అంతకుముందు చేసిన ప్రాజెక్టులు మన స్టేట్లో 3 ఉన్నాయి. ఒకటి ప్రకాశం బ్యారేజీ, 2 తుంగభద్ర, 3 నాగార్జున సాగర్.
ఆవిడ వచ్చారు అనిత గారు
పరిస్థితి అంటే ఇప్పుడు ఇదే మరి ఏదైనా జరిగితే మనం ఎమర్జెన్సీ యాక్షన్ చేయాలి. అప్పుడు ఏం చేయాలి అది చేయాలంటే పరిస్థితి మనం ఏం చెప్పలేం కదా. ఇప్పుడు
అంటే
45 సంవత్సరాలు అన్నీ అయిపోయినాయి,
కాదు సార్, అంటే ఇప్పుడు నెక్స్ట్ సమ్మర్లో ఏమన్నా వీటన్నిటిని రీప్లేస్ చేసుకో.
అన్నీ రీప్లేస్ చేయలేం. అదే చెప్తున్నారు సారు. దాని స్ట్రెంగ్త్ని అదన్నీ పరిశీలించి ఏది ఎక్కువ డ్యామేజ్ అయిందో అది ముందు చేస్తాం, నీళ్లు పోకుండా చూసుకుందాం. మైనర్ రిపేర్స్ అంతా చేసి గ్రీస్ కూడా పెట్టలేదు లాస్ట్ 5 ఇయర్స్లో, గ్రీస్ పెట్టలేదు, పెయింట్ కొట్టలేదు. ఈవెన్ కొన్ని గేట్లు అయితే వెంట్లో పడిపోతే నీళ్లు పోతానే ఉన్నాయి మెడ్రాస్కి పులిచింతల నుంచి. మీ వాళ్ళకి ఎవరికి తెలియదు, నాకు తెలుసు. అందువల్ల అదే చెప్పాను. ఇప్పుడు నేను విజువల్స్ కూడా పంపించాను, కానీ ఎవరు పట్టించుకోలే. కానీ అది యాక్చువల్గా జరిగింది అక్కడ. వీళ్ళు ఓన్లీ కాంక్రీట్ కొట్టుకుపోయిందే చూశారు, కానీ గేట్లు కొట్టుకుపోయింది ఎవరికి తెలియదు. అది కొన్ని ఉన్నాయి, అవన్నీ మేము ఐడెంటిఫై చేసి మీకు తప్పకుండా హెల్ప్ చేస్తాను. నాకు ఫ్లైట్ టైం అవుతుంది కాబట్టి నాకు సెలవు ఇప్పించండి. Okay, thank you very much. Okay అండి,
మా తరఫున కూడా
ఓకే, thank you అండి, thank you.
media కూడా బాగా సపోర్ట్ చేశారు బాగా.
నేను ఇప్పుడు 78, 77 ఇయర్స్లో కాన్స్టెంట్గా 5 డేస్ విత్ స్టాండింగ్లో వచ్చి పనిచేయాలంటే చూడండి బాగుంటుంది.
వచ్చామా. ఓకే
నేను సెంట్రల్ గవర్నమెంట్ అండర్టేకింగ్లో తుంగభద్రలో పనిచేశాను.
ఓకే, మేడం గారు ఉంది కదా, లేట్ అయిపోద్ది,
ఆంధ్రాలో ఉండే ప్రాజెక్టులన్నీ నేనే చేశాను.
వెళ్ళిపోతారు, ఫ్లైట్కి పంపించింది. అందరికీ కూడా ముందుగా నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, తుంగభద్ర ప్రాజెక్ట్ మీ అందరికీ తెలుసు, కర్ణాటకతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేకించి అత్యంత వెనకబడినటువంటి, అత్యల్ప వర్షపాతం నమోదయ్యేటువంటి అనంతపురం, కర్నూలు, కడప ప్రాంతాలకి, అదేవిధంగా తెలంగాణకు వరప్రసాద్ని యొక్క తుంగభద్ర ప్రాజెక్ట్. అటువంటి తుంగభద్ర ప్రాజెక్టుకి మొన్న 19వ గేటు కొట్టుకుపోయినటువంటి పరిస్థితుల్లో అటు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రైతాంగం ప్రజలు కూడా తీవ్రమైనటువంటి ఆందోళనతో, ఎందుకంటే గత 2 సంవత్సరాలుగా తుంగభద్ర ప్రాజెక్టు వర్షాలు లేక మరి నిండుకోలేనిటువంటి పరిస్థితుల్లో ఈ సంవత్సరం అదృష్టవశాత్తు మరి ప్రాజెక్టు 105 టీఎంసీల పూర్తి నీటి సామర్థ్యం నిండుకున్నటువంటి స్థితిలో ఈ గేటు కొట్టుకుపోవడం ద్వారా ఆ నీటు నిలవ చేసిన నీరంతా కూడా వృధాగా సముద్రంలో కలిసిపోతుందనేటువంటి ఆవేదన, బాధ ఆ రోజు మనందరిలోని కూడా ఉన్నటువంటి స్థితిలో ఆ రోజు ఆ ప్రాజెక్టుని ఆ కొట్టుకుపోయినటువంటి గేటు స్థానంలో మరి ఏదైతే స్టాప్ బ్లాక్ గేట్ సిస్టమ్ కూడా పురాతనమైనటువంటి ప్రాజెక్టు కావడం వల్ల లేనిటువంటి స్థితిలో అటువంటి క్లిష్టతరమైనటువంటి పరిస్థితుల్లో మరి chandrababu naidu గారు, ఎందుకంటే క్రైసిస్ మేనేజ్మెంటు chandrababu naidu గారికి మీ అందరికి కూడా తెలుసు. అటువంటి పరిస్థితుల్లో ఆయన అప్పటికప్పుడు అర్ధరాత్రి సైతం ఆ రోజు ఇరిగేషన్ శాఖ మంత్రిగా మాతో, అదేవిధంగా పయ్యావుల కేశవ్ గారు ఆ యొక్క అనంతపురం జిల్లాలకు సంబంధించిన మంత్రిగా, మా జలవనరుల శాఖ సెక్రటరీ మా అందరితోటి కూడా కాన్ఫరెన్స్ తీసుకొని ఇమీడియట్లీ ఏదైతే ఆ తుంగభద్ర ప్రాజెక్టు మీద ఎక్స్పీరియన్సు, అదేవిధంగా డ్యామ్ సేఫ్టీలో ఎక్స్పీరియన్సు, గతంలో మన పోలవరం ప్రాజెక్టుకి గేట్ల ఏదైతే అమెరికాలో సైతం మరి నిపుణత కలిగినటువంటి
కన్నయ్య నాయుడు.
కన్నయ్య నాయుడు గారిని అక్కడ మనం ఎయిర్పోర్ట్ తీసుకెళ్ళినట్లయితే ఆ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి మరి ఇమీడియట్లీ ఆ గేటు స్థానంలో మరి పునర్నిర్మాణం చేసేటువంటి అవకాశం ఉంటుందని ఏదైతే chandrababu naidu గారు చెప్పడం, మరి ఆయన ఇచ్చినటువంటి డైరెక్షన్ ప్రకారం హైదరాబాదులో అప్పటికే ఆయన కంటికి ఆపరేషన్ చేయించుకుని మరి రెస్ట్ తీసుకుంటున్నా కూడా జాతి ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని chandrababu naidu గారు రిక్వెస్ట్ చేశారని చెప్తే ఇమీడియట్లీ మరి ఆయన ఆరోగ్యాన్ని కూడా పక్కన పెట్టి మరి ఆయన ఇమీడియట్లీ అప్పటికప్పుడు ఫ్లైట్ మీద ఆ తుంగభద్ర ప్రాజెక్టుకి ఆయన్ని పంపించడం జరిగింది. నిజంగా కన్నయ్య నాయుడు గారు అక్కడికి వెళ్ళే సమయానికి ఈయన రాకపోతే నిజంగా అంతకుముందు ఆ ఒక్క రోజులోనూ కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆ యొక్క తుంగభద్ర బోర్డుకు సంబంధించిన వారు కానీ చేతులెత్తేసినటువంటి పరిస్థితి. సాక్షాత్తు అక్కడ ప్రభుత్వం ఉప ముఖ్యమంత్రి గారు కూడా మీరు చూశారు, ఈ యొక్క 19వ గేటు స్థానంలో మళ్ళీ ఈ యొక్క స్టాప్ లాక్ గేట్ని ఏర్పాటు చేయాలని అంటే దగ్గర దగ్గర నెలాఖరు వరకు సమయం పడుతుంది. ఖరీఫ్ పంటకే కాదు త్రాగునీరుకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది అని చెప్పి ఆ రోజు అనుకున్నటువంటి స్థితిలో మరి ఈ యొక్క కన్నయ్య నాయుడు గారు అక్కడ ఒక టీమ్ని, రెస్క్యూ టీమ్ని ఏర్పాటు చేసుకుని ఆయన సారథ్యంలో నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, భారతదేశ చరిత్రలోనే ఒక అపూర్వమైనటువంటి ఘట్టం. ఎందుకంటే వేల క్యూసెక్కుల వరద నీరు ప్రవహిస్తుండగా స్టాప్ బ్లాక్ గేట్ని ఏర్పాటు చేస్తానని ఆయన ధైర్యంగా మరి అటు సిడబ్ల్యూసీని కానీ అటు తుంగభద్ర బోర్డు కానీ అనుమానాలు వ్యక్తం చేసిన, ఎస్ నా ఎక్స్పీరియన్స్ 50 years అని చెప్పి ఆయన మరి ఏదైతే ఆ స్టాప్ బ్లాక్ గేట్స్ను కూడా, ఎందుకంటే అది కూడా 60x20 size ఉన్నటువంటి గేట్ను కూడా దాన్ని 5 బిట్లుగా డిజైన్ చేసుకొని కన్నయ్య నాయుడు గారు అవి కూడా ఒక్కరే చేస్తే ఆలస్యం అవుతుందని అటు జిందాలు, అటు హిందుస్థాను, అటు ఏదైతే నారాయణ ఇంజనీరింగ్, ఇట్లా 3 వాటికి అట్లా మళ్ళీ మరియు తయారీకి అప్పచెప్పి యుద్ధ ప్రాతిక మీద ఆయన గేట్స్ని అమర్చడం వల్ల ఈరోజు దగ్గర దగ్గర ఒక 40 టీఎంసీల నీరుని ఈవేళ మనం కాపాడుకోగలిగాం.
ఇప్పుడు మొత్తం 80 టీఎంసీలు ఉన్నాయి.
ఈరోజు దగ్గర దగ్గర 77 టీఎంసీల నీరు ఉంది. నిజంగా ఆ యొక్క 19వ గేటు స్థానంలో ఆ స్టాప్ లాక్ గేట్ని ఆ రోజు మనం ఏర్పరచుకోలేకపోతే ఈరోజు ఆ 35-40 టీఎంసీలకి అది పరిమితం అవును. అది డెడ్ స్టోరేజీ, మనకి ఏమాత్రం కూడా మరి సాగునీరులో కానీ త్రాగునీరు కానీ లేనిటువంటి స్థితిలో ఈవేళ ఆ యొక్క కర్ణాటకతో పాటు మన రాయలసీమ ప్రాంతం కూడా తీవ్రమైనటువంటి దుర్భిక్షమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వచ్చి ఉండేది. కానీ ఈరోజు మరి ఏదైతే ఆ యొక్క ఎల్ఎల్సి కానీ హెచ్ఎల్సి కానీ కేసీ కెనాల్ కానీ పర్టికులర్గా ఏదైతే మన రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి కెనాల్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా మళ్ళీ సమృద్ధిగా త్రాగునీరు సాగునీరు అందించగలుగుతూ ఉన్నామని అంటే మరి ఏదైతే కన్నయ్య నాయుడు గారు ఆయన ఆరోగ్యాన్ని సైతం పక్కన పెట్టి అక్కడ వర్క్ చేయడం, అందుకు ఒక ఇన్స్పిరేషన్గా ఆ రోజు మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు కూడా ఆ చొరవ తీసుకుని దాన్ని ఎట్లా మనం ఆ కట్టడి చేయాలి, ఎట్లా మనం ఆ వాటర్ని కాపాడుకోవాలనేటువంటి ఆలోచనతో ఎవ్రీడే ఆయన కూడా ఎంతవరకు వర్క్ అయ్యిందని ఎప్పటికప్పుడు ఇన్స్పెక్షన్ చేసుకుంటూ, సిడబ్ల్యూసి కూడా ఆ డిజైన్స్ని తొందరగా యాక్సెప్ట్ చేయకపోయినా కూడా chandrababu naidu గారు కూడా మళ్ళీ మరి ఢిల్లీ సీఎంఓ ఆఫీస్కి కూడా ఇన్స్ట్రక్షన్స్, పిఎంఓ ఆఫీస్కి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మరి ఆయన ఇచ్చినటువంటి డిజైన్స్ ఇవిగా ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది, ఆయనకి కొంచెం స్వేచ్ఛని ఇవ్వండి, ఆయన పని చేయగలుగుతారు, తద్వారా మీ కర్ణాటకతో పాటు మా ఆంధ్రప్రదేశ్ రాయలసీమ కూడా మేము సేవ్ చేయగలుగుతాం ఫార్మర్స్నని ఆయన కూడా chandrababu naidu గారు కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుని కోఆర్డినేట్ చేయడం వల్ల ఇది సాధ్యమైంది. ఇట్లా వరద నీటిలో స్టాప్ లాక్ గేట్స్ని ఏర్పాటు చేయడం నిజంగా ప్రపంచమంతా కూడా చూడడం జరిగింది. ఆ రకంగా ఒక క్రైసిస్ మేనేజ్మెంట్లో అత్యంత చాకచక్యంగా ఈరోజు కన్నంనాయుడు గారు చేసిన కృషికి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా ఆయన్ని పిలిచి ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా మరి ఆయన్ని మన రాష్ట్ర రైతాంగం తరపున, ప్రత్యేకించి రాయలసీమ ప్రజల తరపున ఆయన్ని ఘనంగా మరి ఆయన కూడా మరి సత్కరించుకోవడం జరిగిందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ మరి కన్నంనాయుడు గారిని కూడా మన ఉద్దేశం.